హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో డైలీ వ్లాగ్స్ ఏం పెట్టొద్దు, పెట్టాలని కన్ఫ్యూజన్లో ఏదో అలా షూట్ చేసి ర్యాండమ్గా తీసిన వ్లాగ్ అనమాట. ఎందుకంటే నేను పెట్టినా నా వాచ్ టైం పెరగదు, పెట్టకపోయినా నా వాచ్ టైం పెరగదు, రోజు రోజుకి డిక్రిమెంట్ అవుతుంది కానీ ఇంక్రిమెంట్ అయితే అవ్వట్లేదు. బట్ ఏంటిదంటే ఎక్కడో మనసులో హోప్, ఒక్క వీడియో అయినా గట్టిగా ఒక మంచి ఒక పదివేల వ్యూస్ వచ్చినా కూడా ఇప్పుడు పోయినా నా వాచ్ అవర్ అంతా కూడా దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు వందల గంటలు పోయిందండి. ఒక మనిషి మంచి కష్టపడి ఒక ఛానల్ మెయింటైన్ చేసుకుంటూ గ్రోత్ వస్తుంది అనుకునే టైంలో వాచ్ టైం డిక్రిమెంట్ పోతే ఎంత బాధ ఉంటుందో అది నాకు తెలుసు. సో ఎవరైనా మీలో చూస్తున్న వాళ్ళు యూట్యూబర్ ఉంటే అది బాధ తెలుస్తుంది. సో ఇక్కడ ఏంటంటే నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే మెన్లో అయితే meal maker masala curry and గుంట పొంగనాలు, కొబ్బరి పచ్చడి, ఇంకా వాటి కోసం మెను అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను. వాషింగ్ మిషన్ ప్రాబ్లం మళ్ళీ వచ్చింది, టీవీ ప్రాబ్లం మళ్ళీ వచ్చింది. మొన్న మేలనే టీవీ ప్రాబ్లం చేపించాము, పిక్చర్ ట్యూబ్ పోయిందని, బట్ మళ్ళీ పోయింది, మళ్ళీ ఐదు వేలు పెట్టుకోవాలి. ఒక మధ్య తరగతి మనుషులకి ఇట్లా నెల తిరగకుండానే ఏదో ఖర్చులు అవుతూ ఉంటాయి. మళ్ళీ స్పెసిఫిక్గా ఎక్స్ట్రా ఖర్చులు అంటే అది ఎలా భరించాలో కూడా అర్థం కావట్లేదు. సో వాషింగ్ మిషన్లో బట్టలు కొన్నే వేసాను, ఒక గంట గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొన్ని వేస్తాను. ఎక్కువ వేస్తే ఎక్కువ లోడ్ అయినట్టుగా శబ్దం వస్తుంది, ఆ శబ్దానికి వాషింగ్ మిషన్ పగిలిపోతుందేమో అన్నట్టుగా వస్తుందన్నమాట. అందుకే కొన్ని కొన్ని బట్టలు వేస్తున్నాను. స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ఊరికే పైకి ఎక్కి దిగడము, బట్టలు తెచ్చి మడత పెట్టడం, పనులు పెద్ద పనులే కానీ మిషన్లు ఖరాబ్ చేసుకొని మళ్ళీ ఖర్చు పెట్టుకోలేము కదా. సో అందుకనే అని చెప్పేసి ఇంకా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతకుమించి నేను అడిగేది ఏమీ ఉండదు, చూస్తూ ఉండండి. ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఈ ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫ్రైడే మనలో కొంచెం పని ఉందిగా, వంట పని అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. ఈ మధ్యన రోజు లేవగానే ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఏమన్నా నా రాత్రి గిన్నెలు ఉంటే సర్దడం, ఆ తర్వాత స్టవ్ మీద అన్నమో పాలో పెట్టేసుకొని ఇల్లు క్లీన్ చేసేసుకొని వంట చేసుకొని చిటితల్లి స్కూల్కి హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం చెత్త పడుతుంది కిచెన్లో, క్లీన్ వంట చేస్తూ ఉంటాం కదా, కచరా పడుతూ ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఊడ్చేసి ఇంకా బాత్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన చేస్తున్నాను. అట్లీస్ట్ ఈ కార్తీక మాసంలో ఒక్క సోమవారం అయినా సరే ఎర్లీ మార్నింగ్ లేచి దీపారాధన చేయాలని గట్టిగా అనుకుంటున్నాను. కమింగ్ మండే చూడాలి అది అవుతుందో కాదో. సో ఎంత తొందరగా లేచినా కూడా ఈ పనులు ఉంటూ ఉంటాయి కదా, సో అది సెట్ అవ్వదు. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను కదా, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అవుతూ ఉన్నాయి.
ప్రతి వ్లాగ్లో ఏదో ఒక టాపిక్ నాకు తోచింది మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ ఈరోజు వ్లాగ్లో ఒక టాపిక్ ఏంటంటే, తల్లిదండ్రులు ఉన్నంతకాలం పిల్లలు ఉంటారు, కానీ పిల్లలు ఉన్నంతకాలం తల్లిదండ్రులు ఉండరు. ఆ సత్యం అందరికీ తెలుసు. కాబట్టి తల్లిదండ్రులు హ్యాపీగా చూసుకోవాలని ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే, సో మేము సిబ్లింగ్స్ ఇద్దరం అమ్మాయిలేమండి. మా నాన్న రీసెంట్గా one and half year back జరిగిపోయారు, మా నుంచి దూరం వెళ్ళిపోయారు. ఇంకా మా నాన్న వెళ్తూ వెళ్తూ ఆయన చివరి కోరిక ఒకటే ఉండేది, ఏంటంటే అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, అమ్మని మంచిగా చూసుకోండి, అమ్మకు లోక జ్ఞానం ఎక్కువ తెలియదు అని చెప్పేసి. సో అందుకనే మా సిస్టర్ దగ్గర మా మమ్మీ కొన్ని రోజులు, నా దగ్గర నెలలో ఒక వారం పది రోజులు ఉంటూ ఉంటుంది. ఇంకా పండగనే వచ్చిందని చెప్పేసి మాకు నెక్స్ట్ మంత్ మా కజిన్ సిస్టర్ వాళ్ళ కూతురిది మ్యారేజ్ ఉంది. ఇంకా షాపింగ్ తీసుకెళ్ళి మమ్మీని అలా బయటికి తీసుకెళ్ళాను. పేరెంట్స్ని చూసుకోవాలండి. సో మనం ముసలోళ్ళైనాక మన పిల్లల్ని మనం చూసుకోకుండా అనాథ శరణాలయంలో లేక ఇంకెక్కడనో వదిలేసి వెళ్తే ఎంత బాధగా ఉంటుంది. సింగిల్ పేరెంట్ చాలా కష్టం మింగిల్ అవ్వడము. ఎందుకంటే ఇన్ని రోజులు హస్బెండ్ సపోర్ట్ ఉండి హస్బెండ్ అన్నీ చూసుకొని ఆల్ ఆఫ్ సడన్గా హస్బెండ్ మన నుంచి దూరం అయిపోతే ఆ బాధ చాలా వర్ణనాతీతంగా ఉంటుంది. ఇంకా మా ఫాదర్ మా మా నన్ను మా సిస్టర్తో పాటు మా మదర్ని కూడా కిడ్ లానే చూసుకునేది. సో లోకజ్ఞానం ఎక్కువ తెలియక తనకు తనకు అన్నీ మేమే చూసుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇక్కడికి వచ్చినప్పుడైనా తను సంతోషంగా ఉంచాలి అని చెప్పేసి అలా బయటికి తీసుకెళ్తూ ఉంటాను, లేదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా బయటికి వెళ్తూ ఉంటామన్నమాట. సో పేరెంట్స్ అలా మధ్యలో వదిలేసే పిల్లలు చాలామంది ఉంటున్నారు. వాళ్ళు ఎంత మూర్ఖులు అనేది వాళ్ళు ముసలోళ్ళైనాక వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకో ఈ టాపిక్ మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీరు నాకు ఒక ఫ్యామిలీయే కదా. ఫోర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు ఉన్నారంటే ఈజీ ఏం కాదు. ఫోర్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్లను సంపాదించుకున్నాను, బట్ వాచ్ టైంని గెలుచుకోలేకపోతున్నాను. ఇంకా అది కాకుండా ఒక అన్యోన్య దాంపత్యం గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. అన్యోన్య దాంపత్యం అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి గొడవలు లేకుండా ఆప్యాయతగా ప్రేమానురాగాలతో ఉండడమే కాదు, ఒక ఫ్యామిలీని నడిపించాలంటే పిల్లర్స్ లాంటి వాళ్ళు మదర్ మదర్ అండ్ ఫాదర్. వాళ్ళు లేకపోతే పిల్లలు లేరు. సో వాళ్ళు కరెక్ట్గా పిల్లర్ కరెక్ట్గా ఉంటేనే పిల్లల భవిష్యత్తు కూడా కరెక్ట్గా ఉంటుంది. సో పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు చాలా సాక్రిఫైస్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు మనము అమ్మ నాన్న పొజిషన్లో ఉన్నాం కాబట్టి పిల్లల కోసం ఎన్నో సాక్రిఫైస్ చేస్తూ ఉంటాం. వాళ్ళు కొత్త బట్టలు కొనుక్కుంటే చాలు, వాళ్ళు మంచిగా తింటే చాలనే ఆలోచిస్తాం. మన గురించి మనం ఆలోచించం. సో అది మనం ఎప్పుడు ఆలోచిస్తాం, మనం పేరెంట్స్గా ప్రమోట్ అయినాకనే పేరెంట్స్ వాల్యూ ఇంకెక్కువగా తెలుస్తూ ఉంటుంది. మళ్ళీ పేరెంట్స్ ఎప్పుడు ఇంకెక్కువ సంతోషంగా ఉంటారు తెలుసా అండి. ఫస్ట్ కపుల్గా భార్యాభర్తలుగా వాళ్ళ యొక్క లైఫ్ని స్టార్ట్ చేసిన తర్వాత పెళ్ళైన కొత్తలో ఆ పిల్లలు పుట్టేంత వరకు, అంటే ఫస్ట్ కిడ్ సెకండ్ కిడ్ వచ్చేంత వరకు వాళ్ళ అన్యోన్య దాంపత్యం బాగుంటుంది. ఆ తర్వాత ఫ్యామిలీ కోసం, సంసారం కోసం పోరాడుతూనే ఉంటారు. ఆ పోరాటంలో వాళ్ళకు ఒక లైఫ్ ఉందని మర్చిపోతూ ఉంటాము. ఎందుకంటే మన లైఫ్ అంతా మన పిల్లలు, వాళ్ళ బాగు, వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళని ఎట్లా పెద్దగా చేయాలి, వాళ్ళ కోసం ఎంత సంపాదించాలి, సంపాదన వాళ్ళ పేర్ల మీద ఎలా చేయాలి, వాళ్ళ కోసం ఎన్ని జాగాలు కొనాలి, వాళ్ళ కోసం ఎంత బంగారం కుదబెట్టాలి, కూడబెట్టాలి, ఇలాంటి విషయాల్లోనే పని వాటి మీద పడి ధ్యాస ఉంచి మన గురించి, మన వైఫ్ గురించి, మన హస్బెండ్ గురించి మర్చిపోయి పిల్లల మీద, సంసారం మీద, బాధ్యతల మీద రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయి ఇంకా వాటి మీద వాటి కొనసాగుతూ ఉంటాం. సో పెళ్ళైన కొత్తలో ఒక ఒక సపరేట్ ఒక స్పేస్ అనేది ఉంటుంది వైఫ్ అండ్ హస్బెండ్కి, ఒక టైం స్పెండ్ చేయడము. సో ఫస్ట్ కిడ్ వచ్చేంత వరకు ఆ టైం చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ కిడ్ వచ్చాక సెకండ్ కిడ్ ఎప్పుడు అని చెప్పి అడుగుతూ ఉండేసరికి ఇంకా సెకండ్ కిడ్ కూడా ఇప్పుడంటే చాలా గ్యాప్ తీసుకుంటున్నాం. కానీ ఒకప్పుడు ఫస్ట్ కిడ్కి సెకండ్ కిడ్కి మినిమం వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ వరకే గ్యాప్ ఉండేది, అంతకంటే ఎక్కువ గ్యాప్ ఉండకపోయేది. ఎక్కడో రేర్గా five years, seven years, nine years అలా గ్యాప్ తీసుకునేవాళ్ళు. కానీ ఫస్ట్ కిడ్కి సెకండ్ కిడ్కి వన్ ఇయర్ నుంచి తక్కువనే గ్యాప్ ఉండేది. అలా ఒకరు ఒకరికి కొంతమంది ఒక పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు ముగ్గురు కాన్పులు, లేదు ఇద్దరం సరిపోతే ఒకవేళ ఆడపిల్లలే ఉంటే చాలే అనుకుని రెండు కాన్పులు, ఒక్కరే పుడితే ఇంకొకరు కాకపోతే సరే ఒక్కరైతే ఒక్కరులే అని చెప్పి ఒక్క కాన్పుతో అలా సర్దుకుంటూ లైఫ్ని కొనసాగించేవాళ్ళు. సో అలా కొనసాగించిన లైఫ్లో ఇంకా వాళ్ళ లైఫ్ అంటూ ఏంటిదని చూడకపోయేది. ఎప్పుడో రేర్గా ఏదో సినిమాకో ఎటైనా వెళ్తే తీర్థయాత్రలు, అదే హాలిడే స్పాట్ అప్పుడు మన పేరెంట్స్కి తిరుపతి, షిర్డీ, యాదగిరిగుట్ట, శ్రీశైలం ఇలాంటివే హాలిడే స్పాట్స్. ఇప్పుడంటే మనం ఎటైనా వెళ్ళాలనుకుంటే కేరళనో, కొడైకెనాలో, ఊటీయో, లేకపోతే కులుమనాలో అక్కడ అక్కడక్కడ ప్లేసెస్కి తిరుగుతున్నాం. కానీ ఒకప్పుడు మన పేరెంట్స్కి హాలిడే స్పాట్ అంటే ఖచ్చితంగా సమ్మర్ హాలిడేస్లో ఈ దేవస్థానాలే హాలిడే స్పాట్స్. ఆ తర్వాత పిల్లలు ఇంకా టైము పాస్ అవుతున్న కొద్దీ మనం పెద్దగా అవ్వడం, మనం మెచ్యూర్డ్ అవ్వడం, మన ఫంక్షన్స్ చేయడం, ఆ తర్వాత ఇల్లులు లేకపోతే ఇల్లులు కట్టుకోవడం, ఆ తర్వాత పిల్లలకి పెళ్ళి వస్తే పెళ్ళిళ్ళు చేయడం, మళ్ళీ వాళ్ళకి శ్రీమంతాలు చేయడం, వాళ్ళకి ఒకటి రెండు కాన్పులు అయితే ఆ కాన్పులకి పేరెంట్స్ చూసుకోవడం, ఇదంతా అయిపోయినాక ఇంకా ఫాదర్ అనే పిల్లర్కి రిటైర్మెంట్ అనేది వస్తుంది. సో రిటైర్మెంట్ వచ్చిన తర్వాత అప్పుడు ఫాదర్కి ఏమనిపిస్తుంది అంటే, అమ్మయ్య ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయాయి, ఇంకా నా వైఫ్తో మళ్ళీ నా పెళ్ళైన కొత్తలో లైఫ్ ఎలా ఉంటుందో ఆ సంసారానికి సంబంధించింది కాకుండా సో తన భార్యతో ఒక ఒక ఈక్వల్ టైం స్పెండ్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది. అంటే కలిసి కూర్చొని టీ తాగడం, కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేయడం, కలిసి కూర్చొని లంచ్ చేయడం, కలిసి కూర్చొని డిన్నర్ చేయడం, పిల్లలు వస్తే అందరు కలిసి మాట్లాడుకోవడం, ఎలా ఉందని డిస్కస్ చేయడం, మనవళ్ళు మనవరాలు వస్తే ఎంజాయ్ చేయడం, ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్కి వెళ్ళిపోతాం. సో ఆ తర్వాత ఒక అరవై ఏళ్ళు వచ్చినాక రిటైర్మెంట్ అయిపోయినాక బాధ్యతలు అన్నీ తీరిపోయినాక అమ్మయ్య అనుకొని అప్పుడు వైఫ్ని తీసుకొని ఎటన్నా వెళ్ళాలి, ఎటన్నా తిరగాలి అనిపిస్తే ఆ కోరికలు తీర్చుకుంటాం. కానీ అదే టైంలో ఫాదర్ అనే పిల్లర్ విరిగిపోతే ఎలా ఉంటుంది, లేదా మదర్ పిల్లర్ విరిగిపోతే ఎలా ఉంటుంది, ఇద్దరిలో ఒకరు వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? సో అలా ఉంటుందండి జీవితము. సో మన కోసమే వాళ్ళు డే అనక పగలనక కష్టపడుతూ స్టిల్ మన పెద్దగా మనకు పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దగా అంతవరకు కష్టపడుతూనే ఉంటారు. మరి వాళ్ళకంటూ టైంని ఎప్పుడు స్పెండ్ చేస్తారు? స్పెండ్ చేద్దాం అనుకునేసరికి దేవుడు దూరం చేస్తారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఉన్న టైంలోనే let's enjoy అంతే. ఉన్నది ఒకటే ఒక జీవితం, మళ్ళీ రాదు. కాబట్టి ఉన్న జీవితంలో ఉన్న డబ్బులతోనే చిన్న హాలిడేస్ పడితే చిన్న హాలిడేస్ పాటు నేను wife and husband equal time spend చేయాలి, పిల్లలతోని ఈక్వల్ టైం స్పెండ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. కానీ సర్టెన్ ఏజ్ వచ్చినాకనే ఎంజాయ్ చేస్తాము. సర్టెన్ ఏజ్ వచ్చాక బాధ్యతలు అన్నీ అయిపోయినాకనే మేము ఎటన్నా బయటికి వెళ్తాము, ఎటన్నా తీర్థయాత్రలకు వెళ్తాము అనేది టోటల్ రాంగ్ అని నాకు తర్వాత అనిపించింది. ఎప్పుడైతే మా నాన్న మా నుంచి దూరం అయిపోయారో అప్పుడు by born with gold spoon అయితే మా నాన్న కాదండి. ఆయన పల్లెటూరులో పెరిగి పల్లెటూరులో పుట్టి పూట పూట గంజి తాగుతూ పచ్చడన్నం తింటూ బతికిన మనిషి. సో ఏదో కష్టం మీద హైదరాబాద్కి వచ్చి ఒక జాబ్ సంపాదించుకొని పెళ్ళి చేసుకొని సొంత ఇల్లు కట్టుకొని ఇద్దరు పిల్లల్ని కానీ బాధ్యతలు అన్నీ తీరిపోయినాక ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో ఆయన రిటైర్మెంట్ అయిపోయారు. ఆ తర్వాత మమ్మీతో టైం స్పెండ్ చేసి ఆయన తీర్థయాత్రలకి నార్త్కి అట్లా వెళ్దాం అనుకున్నారు, హెలికాప్టర్లో మమ్మీని తిప్పుదాం అనుకున్నారు. బట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అన్ఎక్స్పెక్టెడ్గా ఆయనకి డిజీజ్ రావడం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆయన మాకు దూరం అయిపోవడం జరిగిపోయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సో నేను అందుకని చెప్తాను, సండే వచ్చినా కూడా మీ ఫ్యామిలీకి టైం ఇవ్వండి, మీ ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేయండి అని చెప్పి. మళ్ళీ పాస్ట్ టైంని మనం ఎలాగో తీసుకురాలేము, ఫ్యూచర్ ఎలా ఉంటుందో మన చేతిలో తెలియదు, ప్రజెంట్ టైం ఒక్కటే మన చేతిలో ఉంటుంది. ఆ ప్రజెంట్ టైంని పైసలు కుదరబెట్టాలి, బంగారం కొనాలి, ఇల్లు కట్టుకోవాలి, పిల్లల కోసం పైసలు జమ చేయాలి, వాళ్ళ చదువుల కోసం మనం ఎంతో సంపాదించాలి, కాదనను. దాంతో పాటుగా ఏజ్ పోయి టైం పోయి డేస్ పోతే మళ్ళీ రావు. కాబట్టి ఉన్న టైంలోనే లైఫ్ని మంచిగా ఎంజాయ్ చేయాలి. ఇయర్లీ వన్స్ మీరు అనుకుంటున్న డివో డివోషనల్ ప్లేస్కైనా సరే ఫ్యామిలీతో వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి. చూడాల్సిన అన్నీ కూడా ఫిఫ్టీ లోపే చూసేయాలండి. ఫిఫ్టీ తర్వాత మన మన ఏజ్ కానీ మన లైఫ్ కానీ మన చేతిలో ఉండదు. సో ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఇప్పుడున్న ఫుడ్ రీత్యా ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఇంకా పెద్ద ఆపరేషన్ అయిన లేడీస్కి అయితే అసలే చేతనైతలేదు.
మన అమ్మలు అత్తమ్మలు ఇంకా ఇప్పటికీ స్ట్రాంగ్ ఉండి మనకు చేస్తున్నారు. కానీ మనమైతే ఫ్యూచర్లో మన పిల్లలకి ఇంతగానో చేయలేమేమో అనిపిస్తూ ఉంటుంది. ఒక యాభై ఏళ్ళు బతికితే మహా ఎక్కువరా అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి ఉన్న ఉన్నన్ని రోజులు ఉన్నంత ఉన్నది ఒకటే జిందగీ అన్నట్టు ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. మాకు ఒక పెద్ద గుణపాఠం అయింది. మా డాడీ నిజంగా two thousand twenty two twenty త్రీలో టికెట్స్ కూడా వాళ్ళు బుక్ చేసుకున్నారు బయటికి వెళ్దామని. బట్ బయటికి కాదు కదా, మన ఇంకా దూరంగా వెళ్ళిపోయి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయాడు. సో మనవరాళ్ళు మనవాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే ఒక్క మనవరాలు ఫంక్షన్ కూడా చూడకుండా వెళ్ళిపోయారనే బాధ మమ్మల్ని కుల్చివేస్తూ ఉంటుంది. సో మనకు మనమంత బతకాలని నేనైతే కోరుకుంటు నేను అంత కోరిక కొనుక్కున్నా మనవాళ్ళు చూడాలని. అట్లీస్ట్ నా పిల్లల పెళ్ళిళ్ళు కంప్లీట్గా చూడాలి, వాళ్ళ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నది నేను చూడాలి అనేది నా కోరిక. సో అదంతా పక్కన పెడితే ఉన్నది ఒక్కటే జిందగీ కాబట్టి ఉన్న లైఫ్ని అంతా కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఉండాలనేదే నేను చెప్తున్నది. ఫైనల్లీ ఈ పిల్లల్లో ఒక్క పిల్లర్కి ఏదైనా ఇంకో పిల్లర్ కూడా సరిగ్గా పొటెన్షియల్గా ఉండదు, కూలిపోతుంది. సో ఆ రెండు పిల్ల తల్లిదండ్రులు రెండు పిల్లలు అనుకుంటాం, రెండు పిల్లలు కాదు, వాళ్ళ రెండు చేతులు రెండు కాళ్ళు వాళ్ళ బాడీ అంతా కలిపితేనే ఇల్లు. ఆ ఇల్లు ఒక్క పిల్లర్ లేకపోయినా కూలిపోతుంది. సో లైఫ్ అంతా డిసప్పాయింటెడ్గా అయిపోతుంది, అన్హ్యాపీగా అయిపోతూ ఉంటుంది. సో ఈ పేరెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ మనకు తెలియదు, వాళ్ళలో ఒక్కరు మనకు దూరం అయిపోయిన వాళ్ళ వాల్యూ ఇంకా తెలుస్తూ ఉంటుంది. నేనైతే డాడీ కూర్చుని డాడీ లేకపోతే అసలు ఉండదాన్ని కాదు, డాడీతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండదాన్ని కాదు. బట్ వన్ అండ్ హాఫ్ దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి డాడీ నోట్ల నుంచి నా పేరు వినక టూ ఇయర్స్ అయిపోయింది. లిటరల్లీ చాలా బాధ అవుతూ ఉంటుంది. బట్ మనకన్నా వాళ్ళు మనకెంతో ఇంపార్టెంట్, మనకన్నా వాళ్ళు కూడా మనకు అంతే ఇంపార్టెంట్ కదా. ఇంకా వాళ్ళ కోసం లైఫ్ని ప్రొలాంగ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, అంతే కదా. సో ఈ టాపిక్ ఈరోజు మీతో డిస్కస్ చేయాలనిపించి డిస్కస్ చేస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీతో మాట్లాడుతూ నా మార్నింగ్ రొటీన్లో ఉన్న అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాను.
సో ఫ్రైడే వ్లాగ్ కదా, ఇంకా తర్వాత అయితే వంట పని అయిపోయి చిట్టితల్లి స్కూల్కి వెళ్ళాక, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక ఇంకా కడపలు శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. సో కడపలు శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకుంటే ఇక్కడికి పని అయిపోతుంది. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ ఆరాధన చేసుకోవాలి. సో అన్ని పనులు అయిపోయినాక కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇలా చాయ్ తాగితే ప్రశాంతంగా ఉంటుంది. ఆల్రెడీ పొద్దున తాగిన హడావుడిలో తాగినట్టు అనిపించదు. ఇంకా ఇంట్లో వీళ్ళందరూ వెళ్ళిన హడావుడి, బాక్సుల పనులు, ఇంట్లో పాష పనులు అన్నీ అయిపోయి ఇంకా చాయ్ తాగేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మని తీసుకొని బయటకు వెళ్ళాలి, చిన్న షాపింగ్ పని ఉంది. నెక్స్ట్ మంత్ మా కజిన్ సిస్టర్ కూతురు పెళ్ళి ఉందన్నమాట, షాపింగ్ అయితే వెళ్తున్నాము. సో అందుకని ఇంకా తొందర తొందరగా తయారై పూజ చేసుకొని టిఫిన్ చేసుకొని వెళ్ళిపోవాలి.
ఇంకా దేవుని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ వీక్లీ వన్స్ ఒక వా ఒక్క రోజే నేను దేవుని షెల్ఫ్ అంతా క్లీన్ చేసుకుంటాను. సో ఇదివరకు గురువారం గురువారం క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడు దాన్ని నేను సోమవారానికి ప్రీపోన్ చేసుకున్నాను. ఎందుకంటే గురువారం తొమ్మిది గురువారాలు
పూజ స్టార్ట్ చేశాను కాబట్టి అదే రోజు దేవుని షెల్ఫ్ క్లీన్ చేయాలి, పూజ చేసుకోవాలి, ఇవన్నీ అంటే కుదరదని చెప్పేసి సోమవారానికి షిఫ్ట్ చేసుకున్నాను. సో ఇంకా ఈ నెక్స్ట్ వీక్ రేపటి నుంచి సోమవారం కూడా ఫాస్టింగ్ చేస్తాను. కార్తీక మాసంలో ఐదు సోమవారాలు. ఇంకా ఎంత తొందరగా లేవాలో అని భయం వేస్తుంది. కనీసం ఈ కార్తీక మాసంలో ఒక్క సోమవారమైనా కొంచెం తెల్లవారుజామున దీపం పెట్టుకోవాలని చూస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్తారు, హస్బెండ్ ఆఫీస్కి వెళ్తారు, అటు బాక్స్ ప్రిపేర్ చేయాలి, ఇటు వంట చేయాలి, and at the same time పూజ కావాలి అంటే ఎలానో అని ఆలోచిస్తున్నా. కొంచెం పిల్లలు పెద్దగా అయితే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం. పిల్లలు చిన్నగా ఉంటే ఇదే బాధ ఉంటూ ఉంటుంది. ఫైనల్లీ పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క పుష్పాన్ని అమ్మవారి పాదాల చెంత లక్ష్మీ అమ్మవారి దగ్గర ఉంచుతాను అనమాట. అలాగే వారానికి ఒకసారి ఇంట్లో ఊది వేసుకోవడం వల్ల నెగిటివ్ వైబ్స్ పోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటుంది. మమ్మీ నా దగ్గరే ఉంది కాబట్టి మంచిగా ఈ లోపల బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చింది అనమాట. నేనే పూజ అయినాక నేనే వంట చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా అనిపించేది. అమ్మలు ఉంటే ఇలా ఇంట్లో పని చేసి పెడితే హాయిగా అనిపిస్తూ ఉంటుంది కదా. నేనైతే ఇప్పుడు అదే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చక్కగా పొద్దున అంతా వంట కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇంకా వేడి వేడి గుంట పొంగల్ మామందం చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది ఆపేస్తాను, ఎందుకంటే వాళ్ళకి చూసే వాళ్ళకి చెప్పే వాళ్ళకి ఎవరికైనా బోరే. తర్వాత అమ్మని తీసుకొని బయటకు వెళ్ళాను షాపింగ్కి. చెప్పాను కదా మా కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉంది. సో పెళ్లి కూతురికి అండ్ పెళ్లి కూతురు తల్లికి రెండు శారీస్ తీసుకున్నాము. ఏం శారీస్ తీసుకున్నాం అనేది నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తాను. అక్కడ నుంచి మేము డామినోస్కి వెళ్ళాము. అమ్మ నేను ఇద్దరం కలిసి పిజ్జా తిన్నాము. అలాగే నా చిట్టి తల్లికి ఒక చాకో లావా కేక్ తీసుకొని వచ్చానన్నమాట. ఇంకా షాపింగ్ చేసినవైతే ఈ గ్రీన్ కలర్ శారీ పెళ్లి కూతురికి, పర్పుల్ కలర్ శారీ పెళ్లి కూతురు వాళ్ళ మదర్కి అనమాట. సో అండ్ నైట్ డిన్నర్లోకి అయితే మళ్ళీ చపాతీ ఉండే, ఆ తర్వాత మిల్ మేకర్ కర్రీ ఉండే. మధ్యాహ్నం లంచ్ తిన్నాం. మళ్ళీ పిజ్జా తిన్నాక వద్దనుకున్నాం కానీ అన్నం వేస్ట్ అవుద్దని కొద్ది కొద్దిగా తినేసి మన నైట్ చపాతీ చేసుకొని తినేసాం అనమాట. That's the vlog of Friday. Friday vlog ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ అప్లోడ్ చేసేటప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. మీ ఒక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా important friends. Please do subscribe and support to my channel. Thank you. Bye.